Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఎయిత్ క్లాస్ బయాలజీకి సంబంధించిన ఫిఫ్టీ ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లో మారథాన్ బిట్స్ టెట్ డిఎస్సి ప్లేలిస్ట్లో sixth class and seventh class సోషల్కి సంబంధించిన హండ్రెడ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అప్డేట్ చేసి ఉంచాము. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి, లేదా ఆ వీడియోస్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. వాటిని చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. మీలో ఎవరైనా టెట్ ఎగ్జామ్ రాయకపోయినా, లేదా టెట్ ఎగ్జామ్ క్వాలిఫై కాకపోయినా, లేదా ఆల్రెడీ ఇంతకుముందే టెట్ రాసి తక్కువ స్కోర్ గెయిన్ చేసినట్లయితే మీరు ఏం ఫీల్ కాకండి. ఎందుకంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో టెట్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఈ టెస్టులు అనేవి మీకు లైవ్లో కండక్ట్ చేస్తున్నాము. సో మీరు ఈ టెస్టులు లైవ్లో రాయొచ్చు, లైవ్లోనే మీ రిజల్ట్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఇప్పుడే జాయిన్ అవ్వండి. మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం, కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. ఆ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్కి సంబంధించిన కంటెంట్ వీడియోస్ బిట్స్ చూడాలన్నా లేదా లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలన్నా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎయిత్ క్లాస్ ఎన్ఎస్ ఇంపార్టెంట్ బిట్స్లో ఫస్ట్ క్వశ్చన్, జీవులలో అనువంశికత ప్రమాణం జన్యువు. జన్యువు అనేది జీవులలో అనువంశికత ప్రమాణం. నెక్స్ట్ క్వశ్చన్, క్లోనింగ్ ప్రక్రియలో నల్ల ముఖము గల గొర్రె స్కాటిష్ గొర్రె. స్కాటిష్ గొర్రె అనేది క్లోనింగ్ ప్రక్రియలో నల్ల ముఖము గల గొర్రె. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు మరియు జంతువులలో ప్రత్యుత్పత్తి ఎన్ని విధాలుగా జరుగుతుంది? రెండు విధాలుగా జరుగుతుంది. మొక్కలు మరియు జంతువుల్లో ప్రత్యుత్పత్తి అనేది రెండు విధాలుగా జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐవిఎఫ్ను విస్తరించగా ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. ఐవిఎఫ్ అంటే in vitro fertilization. Next question, కలుపు నాశనకి ఉదాహరణ two four D. Two four D అనేది కలుపు నాశనానికి ఒక ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, వీటిని భూతద్దంతో కూడా చూడవచ్చు. శైవలాలు. శైవలాలను భూతద్దంతో కూడా చూడవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక టన్ను కాగితం తయారు చేయడానికి పూర్తిగా పెరిగిన ఎన్ని వృక్షాలు అవసరం? పదిహేడు వృక్షాలు.
పదిహేడు వృక్షాలతో ఒక టన్ను కాగితం తయారు చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి? వంద. భారతదేశంలో ఉన్న జాతీయ ఉద్యానవనాల సంఖ్య వన్ వంద. నెక్స్ట్ క్వశ్చన్, వర్షాకాలంలో పండే పంటలు? ఖరీఫ్ పంటలు. వర్షాకాలంలో పండే పంటలనే ఖరీఫ్ పంటలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అతి చిన్న కణం. అతి చిన్న కణం బ్యాక్టీరియా కణం. బ్యాక్టీరియా కణం అనేది అతి చిన్న కణం. నెక్స్ట్ క్వశ్చన్, డాలీ అనే గొర్రె జన్మించిన సంవత్సరం? పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై ఐదు. డాలీ అనే గొర్రె జన్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలలో ఉండే క్రోమోజోమ్లు? ఎక్స్ క్రోమోజోమ్లు. స్త్రీలలో ఉండే క్రోమోజోమ్లను ఎక్స్ క్రోమోజోమ్లు అంటారు. అలాగే తేనెపట్టులో తేనెటీగలు గుడ్లు పొదగడానికి అవసరమైన ఉష్ణోగ్రత ఎంత? ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్. తేనెపట్టులో తేనెటీగల గుడ్లు పొదగడానికి అవసరమైన ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్. చిక్కుడు జాతి మొక్కలలో నత్రజని స్థాపనలో పాల్గొనేవి? బ్యాక్టీరియాలు. చిక్కుడు జాతి మొక్కలలో నత్రజని స్థాపనలో పాల్గొనేవి బ్యాక్టీరియాలు. కంబైన్డ్ యంత్రం చేసే పనులు? నూర్పిడి మరియు పంట కోత. నూర్పిడి మరియు పంట కోతకు ఉపయోగించే యంత్రం కంబైన్డ్ యంత్రం. క్షయ వ్యాధి వ్యాప్తి చేసే వ్యాప్తి చెందే విధానం? గాలి. గాలి ద్వారా క్షయ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హెపటైటిస్ ఏ వ్యాధికి కారణం? వైరస్. హెపటైటిస్ ఏ వ్యాధికి కారణమైనది వైరస్. గోధుమలో వచ్చే కుంకుమ తెగులు ఎలా వ్యాపిస్తుంది? గాలి మరియు విత్తనాల ద్వారా వ్యాపిస్తుంది. గోధుమలో వచ్చే కుంకుమ తెగులు అనేది గాలి మరియు విత్తనాల ద్వారా వ్యాపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కిణ్వనం ప్రక్రియను కనుగొన్న సంవత్సరం? పద్దెనిమిది వందల యాభై ఏడు. కిణ్వన ప్రక్రియను కనుగొన్న సంవత్సరం పద్దెనిమిది వందల యాభై ఏడు. అయితే కిణ్వన ప్రక్రియను కనుగొన్నవారెవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, అమీబా అనేది ఒక ఏకకణ జీవి.
అమీబా అనేది ఒక ఏకకణ జీవికి ఉదాహరణ. క్షయ వ్యాధికి కారణం కానిది వైరస్. కారణం కానిది అని అడిగారు కాబట్టి వైరస్ పెడతాం ఇక్కడ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఆసియా ఏనుగులు ఎంత శాతం ఉన్నాయి? అరవై ఐదు శాతం. మన దేశంలో ఆసియా ఏనుగులు అరవై ఐదు శాతం ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్సులిన్ అనే హార్మోన్ను స్రవించే గ్రంథి క్లోమ గ్రంథి. క్లోమ గ్రంథి ఇన్సులిన్ అనే హార్మోన్ను స్రవిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పశువులలో వచ్చే గాలికుంటు వ్యాధికి కారణం వైరస్. పశువులలో వచ్చే గాలికుంటు వ్యాధికి కారణమైనది వైరస్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రోటోజోవాకి ఉదాహరణ అమీబా. అమీబా అనేది ప్రోటోజోవాకి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఇది మనుగడ సాగించలేని వాతావరణం అంటూ ఉండదు. బ్యాక్టీరియా. బ్యాక్టీరియా అనేది మనుగడ సాగించలేని వాతావరణం అంటూ ఉండని ఒక జీవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆడ ఎడిస్ దోమ వల్ల వచ్చే వ్యాధి డెంగ్యూ. ఆడ ఎడిస్ దోమ వల్ల వచ్చే వ్యాధి డెంగ్యూ. ఖరీఫ్ పంట కాలం జూన్ నుండి సెప్టెంబర్ వరకు. జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉన్న కాలాన్ని ఖరీఫ్ పంట కాలం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఆహారం నిల్వ చేసే పదార్థాలు సోడియం బెంజోయేట్లు. సాధారణంగా ఆహారాన్ని నిల్వ చేసే పదార్థాలకి ఉదాహరణ సోడియం బెంజోయేట్లు. డాలీ అనే గొర్రె మరణించిన తేదీ రెండు వేల మూడు ఫిబ్రవరి పద్నాలుగు. డాలీ గొర్రె మరణించిన తేదీ రెండు వేల మూడు ఫిబ్రవరి పద్నాలుగు. ప్రపంచంలోని ముప్పై నాలుగు జీవ వైవిధ్య స్పాట్లలో ఎన్నింటిని భారతదేశం కలిగి ఉంది? రెండు. ప్రపంచంలోని ముప్పై నాలుగు జీవ వైవిధ్య స్పాట్లలో భారతదేశం కలిగి ఉన్నవి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, చేపల నుండి పొందే కాడ్ లివర్ ఆయిల్లో ఉండే విటమిన్ ఏది? Vitamin D. చేపల నుండి పొందే కాడ్ లివర్ ఆయిల్లో ఉండే vitamin D. Vitamin vitamin D. Next question, ఏ సంవత్సరంలో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినితో బెండు మొక్కలను పరిశీలించారు? పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినితో బెండు మొక్కను పరిశీలించారు పదహారు వందల అరవై ఐదులో. నెక్స్ట్ క్వశ్చన్, కోళ్లలో జరిగే ఫలదీకరణ అంతర ఫలదీకరణ. కోళ్లలో జరిగే ఫలదీకరణ అంతర ఫలదీకరణ.
పాశ్చరైజేషన్ ప్రక్రియలో పాలను ఎన్ని సెకండ్ల పాటు వేడి చేస్తారు? పదిహేను నుండి ముప్పై సెకండ్లు. పాశ్చరైజేషన్ ప్రక్రియలో పాలను ఎన్ని సెకండ్ల పాటు వేడి చేస్తారు అంటే పదిహేను నుండి ముప్పై సెకండ్లు. రబీ పంట కాలం అక్టోబర్ నుండి మార్చి వరకు. అక్టోబర్ నుండి మార్చి నెల వరకు గల కాలాన్ని రబీ పంట కాలం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్లోనింగ్ ప్రక్రియ మొదటిసారి ఏ దేశంలో జరిగింది? స్కాట్లాండ్. క్లోనింగ్ ప్రక్రియ మొదటిసారి ఏ దేశంలో జరిగిందంటే స్కాట్లాండ్. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు సుమారు ఎంత శాతం నీటిని కలిగి ఉంటాయి? తొంభై శాతం. మొక్కలు కలిగి ఉండే నీటి శాతం నైంటీ పర్సెంట్. నెక్స్ట్ క్వశ్చన్, నీరు తక్కువగా లభ్యమయ్యే ప్రదేశాలకు ఈ పద్ధతి ఒక వరం. బిందు సేద్యం. బిందు సేద్యం అనే పద్ధతి నీరు తక్కువగా లభ్యమయ్యే ప్రదేశాలకు ఒక వరంలా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, అటవీ నిర్మూలనకు గల కృత్రిమ కారణం ఏంటి? సాగు కోసం భూమిని సేకరించడం అనేది అటవీ నిర్మూలనకు గల కృత్రిమ కారణం. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి కర్మాగారాలలో ఉత్పత్తి అవుతాయి. రసాయన ఎరువులు. రసాయన ఎరువులు అనేవి కర్మాగారాలలో ఉత్పత్తి అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలోని కణాలలోని కేంద్రకంలో ఉండే క్రోమోజోమ్ల సంఖ్య ఎంత? ఇరవై మూడు జతలు. మానవునిలోని కణాలలోని కేంద్రకంలో ఉండే క్రోమోజోమ్ల సంఖ్య ఇరవై మూడు జతలు లేదా నలభై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, సిట్రస్ కాంకర్ వ్యాధికి కారణం బ్యాక్టీరియా. సిట్రస్ కాంకర్ వ్యాధికి కారణం అయ్యేది బ్యాక్టీరియా. పంట అనగా ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేయడాన్ని పంట అంటారు. పంట అంటే ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, పెన్సిలిన్ను కనుగొన్న సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పెన్సిలిన్ని కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అయితే పెన్సిలిన్ని కనుగొన్నవారు ఎవరు? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. పెన్సిలిన్ను కనుగొన్నవారు ఎవరు? శాస్త్రవేత్త ఎవరు? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఖరీఫ్ పంట జొన్న మరియు పత్తి. ఖరీఫ్ పంటకి ఉదాహరణలు జొన్న మరియు పత్తి. క్రింది వాటిలో సాంప్రదాయ నీటి వన నీటిపారుదల పద్ధతి గిలక బావి, గొలుసు పంపు. క్రింది వాటిలో సాంప్రదాయ నీటిపారుదల పద్ధతికి ఉదాహరణ గిలక బావి మరియు గొలుసు పంపు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక బిలియన్ అనగా వెయ్యి మిలియన్లు.
ఒక బిలియన్ అనగా వెయ్యి మిలియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటి ఋతుచక్రం రజస్వల. స్త్రీలలో మొట్టమొదటి ఋతుచక్రం రజస్వల. నెక్స్ట్ క్వశ్చన్, మన వాతావరణంలో ఉండే నత్రజని శాతం. లాస్ట్ క్వశ్చన్ ఇది. మన వాతావరణంలో ఉండే నత్రజని శాతం seventy eight percent. Okay, fifty bits complete అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.